వాడవాడలా అఖిలభారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా 44వ ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కర్నూలు నగరంలోని ఇందిరాగాంధీ నగర్లో ఎం కుమారి అధ్యక్షతన, చైతన్య నగర్లో ఓ శంకరమ్మ అధ్యక్షతన, వికర్ సెక్షన్ కాలనీలో ఎస్ శ్యామల అధ్యక్షతన ఐద్వా జెండా ఆవిష్కరణలు జరిగాయి. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం సీనియర్ నాయకురాలు పి నిర్మల, కర్నూలు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె అరుణ, ఎన్ అలివేలు జెండాలను ఆవిష్కరించారు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం 1981 మార్చి 12న ఏర్పడిందన్నారు. ఈ 44 సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై మహిళ పక్షం నిలబడి రాజీలేని పోరాటం చేసిందన్నారు. మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, వరకట్నపు వేధింపులు, గృహహింస, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, దురాచారాలకు వ్యతిరేకంగా మహిళల రక్షణ కోసం అనేక చట్టాలు తీసుకొచ్చే విధంగా పోరాటాలు చేసిన సంఘం ఐద్వాని గుర్తు చేశారు. ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక సౌకర్యాలపై, ప్రజలపై వేస్తున్న భారాలపై అనేక పోరాటాలు చేసిన సంఘం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా నాయకురాలు పిఎస్ సుజాత, డోమేశ్వరి, సావిత్రమ్మ, పద్మ, జమున, సుబ్బమ్మ, అయ్యమ్మ, అనసూయ, లత, షేఖున్బి, గహర్ష్ పాషా, నజియా, శాంతమ్మ, కృష్ణవేణి, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీ అందరికి తెలుసు, నిత్యంగా ప్రభుత్వం విధానాలు, ప్రభుత్వము మన అందరికి కూడా చెప్పింది, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానని చెప్పింది. ఇంతవరకు ఉచిత బస్సు సౌకర్యం లేదు. అట్లే మన ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా స్కూల్ ఫీజులు కడతా అని చెప్పింది. ఎవరికి స్కూల్ ఫీజులు ఇంతవరకు కట్టలేదు. అది పోక ఇంట్లో ప్రతి మహిళకు ఎంతమంది ఉన్నా 1500 నేను ప్రతి నెల వేస్తా మీ అకౌంట్లో అని చెప్పింది. ఇంతవరకు 1500 ఏ మహిళకు రాలేదు. అంతేకాకుండా ఇంకా అనేక సమస్యలతో మనం సతమతం అవుతున్నాం. అది కాకుండా గత ప్రభుత్వం మద్యం, ముఖ్యంగా చెప్పాలంటే మద్యం, గత ప్రభుత్వం కొన్ని షాపులు తగ్గిస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇంకా షాపులు పెంచేసి ఏ అయితే గతంలో ఉన్నాయో ఆ షాపులకు అన్ని కూడా పర్మిషన్ ఇస్తాను, నేను మద్యం తగ్గిస్తున్నా, రేట్లు నాణ్యత గల మద్యం తెస్తున్నా అని షాపులు విపరీతంగా పెంచేశారు. ఆ పెంచడం వల్ల ఏదో కొత్త మద్యం వచ్చిందని మన వాళ్ళు మగవాళ్ళందరూ బారులు తీరి అక్కడ లైన్లో ఉండి మద్యం కొనడానికి వెళ్ళారు. దాని వలన ఇక్కడే మీరందరూ చూసింటారు, మనం అందరం ఆటో ఎక్కుతాం, ఆటో దిగుతాం. ఇక్కడే రంజిత్ బార్ పక్కన ఉన్నటువంటి బారు కానీ, కల్లూరు రోడ్లు కానీ, బెలగల్ దగ్గర కానీ అనేకం జరుగుతూ ఉన్నాయి. ఈ మద్యం వలన ఈ విధంగా ఇట్లా జరుగుతున్నాయి. ప్రభుత్వాలు మనకేమో మహిళల కోసమే నేను పనిచేస్తున్నా, మహిళల కోసమే చేస్తున్నా అని చెప్పేటువంటి ప్రభుత్వాలు మన పైన మనకు ఇంకా భారాల మీద భారాలు వేసి ఇంకా అధిక ధరలు విపరీతంగా పెంచుతూ పోతుంది. దీనికి అన్నిటికి కూడా నిదర్శనంగా ఈ మహిళా సంఘం పనిచేస్తుంది. అట్లే స్థానిక సమస్యలు తీసుకొని పనిచేస్తున్నాం. సంక్రాంతి ఆటల పోటీలైనా కూడా ఉత్సాహంగా ఎవరు ముందుకొచ్చినా వాళ్ళందరినీ ఉత్సాహంగా ఆటల పోటీల్లో మేము నిర్వహిస్తున్నాం. అందుకోసము మీ అందరు వీధిలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మా మహిళా సంఘానికి చైతన్యవంతులుగా ఇంకా మాకు సహకరించి ఏ సమస్యలున్నా ఎక్కడున్నా మా అందరికి కూడా తెలియజేసి మన సమస్య సాధన కోసము మీ వార్డు ప్రజలందరూ కూడా ఇక్కడ కృషి చేయాలని చెప్పేసి మేము మీ సమస్యల కోసం మన వార్డు సమస్యల కోసం ముందుండి పనిచేస్తామని చెప్పేసి కూడా నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరి ఇప్పుడు మహిళల పట్ల మరి జరిగేటువంటి అత్యాచారాలు అయితేనేమి, అనేకమైనటువంటి విషయ అధిక ధరలపై.
సీరియల్లో ఇద్దరు భార్యలు, అవునా? లేదా ఒక భార్య ఒక ప్రియురాలు. ఇద్దరు మొగోళ్ళు ఉంటే ఒక పెళ్ళాం. పెళ్ళాం అంటే ఇద్దరు ఆమెను ప్రేమించుంటారు, అక్కడ లాగుతాడు ఇక్కడ లాగుతాడు, ఆమె ఏం చేయాలి ఆమెకు అర్థం కాక పాపం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉంటాయి కదా. ఇలాంటివన్నీ సీరియళ్ళు. లేదా విలన్లు పెద్ద పెద్ద, అవునా? ఆడోళ్ళే ఎంత విలన్లు అబ్బా, అసలు ఎట్లా చేస్తారు తెలుసా? చంపడానికి కూడా సిద్ధమవుతారు, రౌడీలను పెడతారు, పోయి చంపిరండి వాళ్ళు అంటారు ఇష్టం లేని వాళ్ళను. ఓసారి కోడల్ని చంపమంటారు, ఇంకా పడినోళ్ళని చంపమంటారు, అవునా? అవన్నీ ఈడ ఒక ఆమె నాతో అంటుంది, అదంతా టైంపాస్ అని. అంటే టైంపాస్కు ఆడోళ్ళు విలన్లను చూపించాలా, ఆడోళ్ళు ఇద్దరు ముగ్గురు పిల్లలను చేసుకుంటూ చూపించాలా, ఒక ఆయనను ఇద్దరు ఒక ఆమెను ప్రేమించాలని చూపించాలా? దానికన్నా మంచివి లేవా? మనకు టైంపాస్ టైంపాస్ కాదు. ఈరోజు జీటీవీ కానీ.